మనలో చాలామంది జీవితంలో మార్పు కావాలనుకుంటాం. కానీ మార్పు ఎందుకు రావడం లేదు అని అడిగితే సమాధానం స్పష్టంగా ఉంటుంది. మనం పెద్ద లక్ష్యాల గురించి ఆలోచిస్తాం, కానీ చిన్న చర్యలను పట్టించుకోము. ప్రతిరోజూ కొత్తగా మొదలుపెట్టే అవకాశం మనకుంటుంది. కానీ ఆ రోజు ఎలా మొదలవుతుందోనే ఆ రోజు ఎలా సాగుతుందో నిర్ణయిస్తుంది. మోటివేషన్ కోసం ఎదురుచూస్తే రోజులు గడిచిపోతాయి. క్రమశిక్షణ ఉంటే మార్పు ఆటోమేటిక్గా వస్తుంది. ఈ వీడియోలో చెప్పబోయే విషయం గొప్ప ఉపన్యాసం కాదు, భావోద్వేగాలు రెచ్చగొట్టే మాటలు కూడా కాదు. ఇది ఒక సింపుల్ నిజం మీద ఆధారపడింది. జీవితాన్ని మార్చాలంటే ముందుగా నిన్ను నువ్వే క్రమశిక్షణలో పెట్టుకోవాలి. పడక సర్దుకోవడం లాంటి చిన్న పని మీకు తేలిగ్గా అనిపించవచ్చు. కానీ అదే పని మీ ఆలోచనా విధానాన్ని మార్చే మొదటి అడుగవుతుంది. ఎందుకంటే మీ రోజు మొదటే మీరొక పని పూర్తి చేస్తున్నారు. అది మీ మెదడుకు ఒక స్పష్టమైన సంకేతమిస్తుంది: నేను ఈ రోజును నా చేతుల్లోకి తీసుకున్నాను. ఈ వీడియోలో చిన్న అలవాట్లు ఎలా పెద్ద మార్పులకు దారితీస్తాయో, క్రమశిక్షణ ఎందుకు ప్రేరణ కంటే శక్తివంతమో, మరియు రోజువారీ జీవితంలో దీన్ని ఎలా అమలు చేయాలో స్పష్టంగా మాట్లాడతాం. ఇది వినడానికి కాదు, ఇది అమలు చేయడానికి. ఇప్పుడు అసలు విషయం మొదలుపెడదాం. ఈ పుస్తకం చెప్పే సందేశం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. జీవితాన్ని మార్చాలంటే పెద్ద నిర్ణయాలతో కాదు, చిన్న క్రమశిక్షణతో మొదలవ్వాలి. మనలో చాలామంది జీవితాన్ని మార్చాలని కోరుకుంటాం. కొత్త అలవాట్లు, పెద్ద లక్ష్యాలు, గొప్ప విజయాలు అన్నీ కావాలనుకుంటాం. కాని రోజును ఎలా మొదలు పెడుతున్నామో గమనించం. ఇక్కడే ఈ పుస్తకం అసలు పాయింట్ చెప్తోంది. ఉదయం లేచి పడక సర్దుకోవడం, ఇది చాలా చిన్న పని. ఎవరికైనా తేలిగ్గా అనిపించవచ్చు. కాని ఈ పని చేయడం ద్వారా ఒక విషయం జరుగుతుంది. మీ రోజు మొదటే మీరొక పని పూర్తి చేస్తారు. అది మీ మెదడుకు ఒక స్పష్టమైన సంకేతం ఇస్తుంది: నేను ఈ రోజును గెలవగలను.